అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఆ రోజు మనుషులంతా రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. ఆ రోజు మనుషులంతా వర్గీకరించబడిన గుంపులుగా వస్తుంటారు. కర్మల చిట్టా చూపించడానికి ఏవైతే వాళ్ళు చేశారో అవి. అప్పుడు ప్రతి ఒక్కరి ప్రతి మంచి పని చూడబడుతుంది, అది ఎంత సూక్ష్మమైనదైనా సరే. అప్పుడు ప్రతి ఒక్కరి ప్రతి చెడ్డ పని కూడా చూడబడుతుంది, అది ఎంత సూక్ష్మమైనదైనా సరే. అల్లాహ్ సెలవు. మేము అటువైపు తిరిగాము. జిన్నాతుల ఒక బృందం శ్రద్ధగా ఖురాన్ వింటున్న వైపు. వాళ్ళలో వాళ్ళు పరస్పరం మౌనంగా ఖురాన్ విందాం అనుకున్నారు. వినటం పూర్తయ్యాక వాళ్ళు తమ ప్రజల దగ్గరికి వెళ్ళారు, ఖురాన్ గురించి చెప్పడానికి, వారు చేస్తున్న పాపాల గురించి హెచ్చరించడానికి. ఓ మా ప్రజలారా, మేము ఒక గ్రంథం విన్నాం, అది మూసా తర్వాత అవతరించినది. ఆ విషయం కూడా అందులోనే ఉంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.